ప్రభుత్వ నిబంధనల ప్రకారం 17% తేమ ఉన్న ధాన్యాన్ని కొనుగోలు చేయాలని, తేమ శాతం పేరుతో రైతులను ఇబ్బంది పెట్టొద్దని పర్యాటక శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావు అధికారులను ఆదేశించారు. కొల్లాపూర్ నియోజకవర్గ పరిధిలోని కురికల్ల, నార్లాపూర్ గ్రామాల్లో ఏర్పాటు చేసిన వరి ధాన్యం కొనుగోలు కేంద్రాలను మంత్రి జూపల్లి కృష్ణారావు ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ధాన్యం కొనుగోలు విషయంలో రైతులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా చర్యలు తీసుకోవాలని నిర్వాహకులను మంత్రి జూపల్లి ఆదేశించారు. నిబంధనల ప్రకారం తేమ శాతం ఉన్న నాణ్యత ప్రమాణాలు పాటిస్తూ వెంటనే కొనుగోలు చేయాలని, అలాగే సంబంధిత అధికారులు ప్రతిరోజు సెంటర్లను పరిశీలిస్తూ ఎక్కడా జాప్యం చేయకుండా కొనుగోలు చేసిన ధాన్యానికి సంబంధించి రైతుల వివరాలను ఆన్లైన్లో నమోదు చేసి పొందుపరచాలని, రైతుల అకౌంట్లోకి డబ్బులు జమ అయ్యేలా పకడ్బందీ చర్యలు తీసుకోవాలని ఆయన అన్నారు. ధాన్యాన్ని విక్రయించిన వెంటనే రైతులకు రసీదు ఇవ్వాలని, ధాన్యం కొనుగోలు తర్వాత రైతులకు ఎలాంటి సంబంధం ఉండదని, ఎలాంటి సమస్యలున్నా నిర్వాహకులు అధికారులు చూసుకోవాలని ఆయన తెలిపారు. అదేవిధంగా రైతులందరూ తమ ధాన్యాన్ని దళారులకు కాకుండా ప్రభుత్వం ఏర్పాటు చేసిన కొనుగోలు కేంద్రాల్లోనే క్రయ విక్రయాలు జరపాలన్నారు. ఈ సందర్భంగా రైతులకు ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో అధికారులు, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.